నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో బీజేపీ దూకుడు పెంచినట్టుగా కనిపిస్తోంది. ఇప్పటికే తెలంగాణ బీజేపీ జిల్లా అధ్యక్షులకు సంబంధించి, మండల స్థాయి అధ్యక్షులకు సంబంధించి పూర్తిగా తయారైపోయింది. త్వరలోనే 1-2 డేస్లో వాళ్ళ నియామకం కూడా జరిగిపోతుందనే వార్తలు వస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించి మోదీ, అమిత్ షా చాలా గట్టి వ్యూహంతో అధ్యక్ష ఎన్నికను నిర్వహించబోతున్నట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి చాలా మంది పేర్లు వస్తున్నప్పటికీ అధ్యక్షుడు ఎవరవుతారు అనే దానికి సంబంధించి అయితే ఉత్కంఠ నెలకొని ఉంది. మరో పక్క నుంచి బీజేపీలో చేరికలకు bandi sanjay పావులు కదుపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. గతంలో తెలంగాణలో బీజేపీ ఏమంటారు నిలదొక్కుకోవడానికి, బీజేపీ ప్రజల్లోకి వెళ్ళడానికి ఖచ్చితంగా మనందరం చెప్పాల్సింది, ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఒక మాస్ లీడర్గా bandi sanjay ప్రజల్లోకి వెళ్ళిన విధి విధానం, ప్రజా సంకల్ప యాత్ర పేరుతోటి ఆయన ప్రజల ప్రతి ఇంటికి వెళ్ళిన విధానం, లేకపోతే హిందుత్వం మీద ఆయన కొట్లాడిన విధానం, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎలాగైతే మాస్గా ప్రజలను మోసం చేస్తూ వచ్చిందో వాటికి అదే మాస్ లెవెల్లో కౌంటర్ ఇచ్చిన విధానం అని చెప్పొచ్చు. ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన తర్వాత bandi sanjay కొంత సైలెంట్ అయ్యారు, తన పని తాను చేసుకొని పోతున్నారు. అసలు తెలంగాణ బీజేపీని ఏ నాయకులు కూడా పట్టించుకోవట్లేదు, ఎవరి పనుల్లో వారు, లేకపోతే అధికార పీఠం కోసం ఎవరి కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు అన్న నేపథ్యంలో ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్క లీడర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు ప్రతిపక్ష BRS కూడా చిక్కలు చేయించడానికి తయారయ్యారు. మొన్నటికి మొన్న ఈటల రాజేందర్ హైదరాబాద్కి సంబంధించి కబ్జా రాయుళ్లకు చెంప చెల్లు అనిపించే సమాధానం చెబుతూ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు నుంచి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏవైతే హైడ్రా కానీ లేకపోతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలకు అండగా ఉంటామని అక్కడ నిద్రలు చేయడంతో పాటు ప్రజలకు ధైర్యం ఇస్తూ ముందుకొచ్చారు. ఇటు అరవింద్ విషయానికి వస్తే పసుపు బోర్డు అనేది అక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతూ వచ్చింది. ఇలా ఎవరికి వాళ్ళు సంస్థాగతంగా బయటికి కనబడకుండా పార్టీని తెలంగాణలో బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే బండి సంజయ్కి సంబంధించి కొంత వెరైటీ ఉంటుంది, ఏం చేసినా కూడా. కరీంనగర్ మళ్ళీ ఇంకొకసారి తెలంగాణలో హాట్ టాపిక్గా మారడానికి కారణమైంది. బీజేపీలోకి చేరికలు తగ్గాయి, బీజేపీకి నాయకుల కొరత ఉంది. అంటే ఓ 8 మంది 10 మంది నాయకులు ఉన్నారు, కానీ 10 మంది నాయకులతో రాష్ట్రం మొత్తాన్ని కూడా బీజేపీ హస్తగతం చేసుకోగలుగుతుందా అంటే అది అసాధ్యం అని చెప్పొచ్చు. మరి ఎన్నికలకు ముందు BRS నుంచి కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్, ఎమ్మెల్యేలు ఇటు బీజేపీలోకి వచ్చి చేరారు కదా ఎంపీ ఎలక్షన్స్ ముందు, దానివల్ల లాభం జరిగిందంటే అది ఇంకొంచెం ముందు వాళ్ళు జాయిన్ అయి ఉంటే ఖచ్చితంగా బీజేపీ ఇంకా ప్రభావం చూపించేది. అప్పటికే 8 సీట్లను గెలుచుకోవడంతో పాటు ఓట్ షేరింగ్ అనేది తెలంగాణలో చాలా పెంచుకుంది. కానీ చేరికలు అనేవి చివరి నిమిషంలో జరగడం పార్టీకి కొంత నష్టం కలిగించాయి. అదే గనక ఇంకొంచెం ముందుగా పార్టీ ఆ నిర్ణయం తీసుకొని ఉంటే ఖచ్చితంగా బీజేపీ ఇంకా మెరుగైన ఫలితాలను సాధించేది అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. మరి బీజేపీ సిద్ధాంతం గల పార్టీ కదా, బీజేపీలోకి వేరే పార్టీ నుంచి వచ్చి వెంటనే సీట్లు ఇచ్చేసి వాళ్ళని గెలిపిస్తే అంటే దీనికి ఉదాహరణగా మనం అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ గురించి మాట్లాడుకోవాలి. అస్సాం సీఎంలో కూడా గతంలో కాంగ్రెస్ లీడర్ ఆయన ఆ పార్టీలో ఉన్న చాలా పార్టీల్లో ఈరోజు హిందుత్వ సిద్ధాంతం, జాతీయవాదంతో చాలా మంది నాయకులు ఉన్నా ఆ పార్టీ సిద్ధాంతాలకు తలొంచి వాళ్ళ మనోభావాలను, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకున్న ఫైర్ని చూపించలేకపోయారు హిమంత బిశ్వశర్మ లాగా. ఎప్పుడైతే పార్టీ మారి అస్సాంకి సీఎంగా హిమంత బిశ్వశర్మను ప్రకటించినప్పుడు కూడా చాలా వార్తలు లేకపోతే చాలా కాంట్రవర్సీలు వెలుగులోకి వచ్చాయి. బట్ ఈ రోజు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తర్వాత దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్న పేరు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ. అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో ఈ రోజు తెలంగాణలో కూడా వేరే పార్టీ నుంచి వచ్చిన నేతలైనా కూడా పర్వాలేదు, కానీ ఆ నేతలు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ సిద్ధాంతపరంగా పని చేయగలుగుతారా లేదా, ఆ క్వాలిఫికేషన్ ఉంటే చాలు అనే ఉద్దేశంతో అడుగులు ముందుకు వేయాలి అని నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరో పక్క నుంచి BRS నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నేతలు కాంగ్రెస్లో మనం గతంలోనే చెప్పుకున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఒక బకెట్లో ఎంత నీరు పడితే అంతే పోయాలి, అంతకు మించి నీరు పోస్తే ఏమైందంటే ఉన్న నీరు, అడుగు నీరు కూడా కిందికి వెళ్ళిపోయింది. ఈరోజు కాంగ్రెస్లో అదే పరిస్థితి. కావలసినంత సఫిషియంట్ నాయకులు ఉన్నాక కూడా BRS ని భూస్థాపితం చేయడమే తమ లక్ష్యంగా ఆ కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలను, కాంగ్రెస్కి సంబంధించిన నాయకులను ఏమంటారు ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బడి ముబ్బడిగా పార్టీలో చేర్చుకుంది. ఇప్పుడు అదే కాంగ్రెస్కి పెద్ద తలనొప్పిగా తయారైందనే విషయం తెలుసు. అయితే బీజేపీలో ఇది లేదు, బీజేపీకి ఇంకా నాయకుల అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ రేపు రానున్న స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్తో పాటు మరో 4 సంవత్సరాలలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంస్థాగతంగా నాయకత్వంతో పటిష్టం చేయడానికి సిద్ధమైపోయింది. మిగిలిన పార్టీ నేతలను తమ పార్టీలోకి తీసుకోవడానికి ప్రయత్నాలను మొదలుపెట్టింది. దీనికి మొదటగా స్టాండ్ తీసుకున్నారు కరీంనగర్ ఎంపీ అలాగే కేంద్ర మంత్రి bandi sanjay. కరీంనగర్లో BRS కి పెద్ద షాక్ ఇస్తూ 10 మంది కార్పొరేటర్లతో సహా మేయర్ సునీల్ రావు బీజేపీలో చేరబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఒక్కసారిగా 10 మంది కార్పొరేటర్లు బీజేపీలో చేరడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇక తెలంగాణ రాజకీయాల్లో చేరికల పర్వం బీజేపీలో అనేది హాట్ హాట్ గా మారిపోయింది. అధికారం కోల్పోయిన నాటి నుంచి వరుస షాక్లు ఎదుర్కొంటున్న BRS కి Karimnagar mayor Sunil Rao big shock ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఆయన గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి త్వరలోనే బీజేపీలో చేరబోతున్నట్టు, ఆయనే కాదు ఆయనతో పాటు 10 మంది కార్పొరేటర్లను కూడా బీజేపీలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కాషాయ జెండా కప్పుకోవడానికి వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మరోవైపు ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఈ స్థానాల్ని కైవసం చేసుకునేందుకు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నాయి. అయితే ఈ స్థానానికి బీజేపీ ఇప్పటికే తమ అభ్యర్థుల్ని ప్రకటించింది. ఒకటి మల్కా కొమరయ్య ప్రగతి మల్కా కొమరయ్య ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్తో పాటు అనేక విద్యా సంస్థలకు అధినేత మల్కా కొమరయ్యను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటిస్తే, మరోవైపు నుంచి గోదావరి అంజిరెడ్డి వాళ్ళ భర్త అంజిరెడ్డి, ఇప్పటికీ గోదావరి అంజిరెడ్డి సంగారెడ్డికి సంబంధించి జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నారు. వారి భర్తను ఇప్పుడు ఎమ్మెల్సీగా ప్రకటించారు. మరోవైపు నుంచి వరంగల్కి కూడా, అంటే గెలుపు లక్ష్యానికి అడుగులు వేయడానికి ఏ విధంగా కూడా వెనుకంజ వేయకూడదు. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓటమికి కారణం అభ్యర్థులను చివరి నిమిషంలో ప్రకటించడం, చివరి నిమిషంలో మార్పులు చేర్పులు చేయడమే. దానివల్ల అసంతృప్తితోటి కొంత పార్టీకి నష్టం జరిగింది కాబట్టి ఈసారి అలా జరగకుండా ఉండేందుకు దూకుడుగా వ్యవహరిస్తోంది. ఒక పక్క నుంచి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్కు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంది, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ కూడా ఉంది. ఈ రెండింటి నేపథ్యంలో అక్కడ కార్పొరేట్ తో సహా మేయర్ బీజేపీలో చేరడం అనేది బీజేపీకి మరింత బలాన్ని ఇస్తుందని కూడా చెప్పొచ్చు. ఈ రెండు స్థానాల్లో కూడా పూర్తి బాధ్యతలను bandi sanjay తీసుకున్నట్టుగా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్ర మంత్రిగా, ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితిలో ఈ సీట్లను ఈసారి బీజేపీ గెలుచుకునేందుకు శత విధాలా కూడా ప్రయత్నం చేస్తారు. ఆ నేపథ్యంలోనే పామును కదుపుతూ ముందుగా BRS ని ఖాళీ చేస్తూ ఆ నాయకుల్ని బీజేపీ వైపు ఆకర్షితులను చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతోంది. మరోవైపు నుంచి ఈ మధ్యకాలంలో అక్కడ ktr చేసిన కొంత పర్యటనకు BRS నాయకులు దూరంగా ఉంటున్నారు. BRS లో ఎవరెవరైతే అసంతృప్తులు ఉన్నారో అసంతృప్తులను మనం బీజేపీలో చేర్చుకుంటే లాభం చేకూరుతుందా లేదా, వీటన్నిటినీ కూడా అంచనా వేస్తూ bandi sanjay చాలా చాప కింద నీరులా కనిపించకుండానే BRS ని ఖాళీ చేయించి బీజేపీలోకి ఒక బలమైన నాయకత్వాన్ని తీసుకురావడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఈసారి 3కు 3 బీజేపీ తమ ఖాతాలో వేసుకోవడానికి పూర్తి స్థాయిలో ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నాలకు బీజేపీ నుంచి bandi sanjay పెద్ద సపోర్టుగా నిలబడ్డట్టు కూడా కనిపిస్తోంది. ఎందుకు అనంటే ఇందాకే చెప్పా కదా, ఏవైతే ఎన్నికలు జరుగుతున్నాయో అది మొత్తం Hindu bit first of all, and Modi అభిమానులు ఎక్కువ, మొన్న గెలుచుకున్న ఎంపీ స్థానాల్లో అటువైపు ఎక్కువ. వీటన్నిటిని బేరీజు వేసుకున్న తర్వాత కేంద్ర మంత్రిగా ఉన్న bandi sanjay పూర్తి ఫోకస్ తోటి ఎట్టి పరిస్థితిలో అక్కడ ఎమ్మెల్సీలు గెలిపియాలి అంటే బలమైన నాయకత్వాన్ని పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చేరికల పర్వానికి తెర తీసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ముందు ముందు తెలంగాణ బీజేపీలోకి భారీ చేరికలు ఇటు కాంగ్రెస్ నుంచి కూడా ఉండబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదేమైనా తెలంగాణలో బీజేపీ దూకుడు పెంచింది. మరికొన్ని రోజుల్లో జరగబోతున్న ఎన్నికల్లో సత్తా చాటడంతో పాటు మరో 4 సంవత్సరాల్లో ఉన్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టింది. అమిత్ షా, మోదీది ఒకటే వ్యూహం, తెలంగాణలో గనక బీజేపీ పాగా వేయగలిగితే సౌత్ను మొత్తం కూడా చాలా ఈజీగా బీజేపీ పాగా వేయడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రజలను అంటే తెలంగాణ ప్రజలు విశ్వసించగలిగితే ఖచ్చితంగా సౌత్లో ఉన్న ప్రజలంతా కూడా విశ్వసిస్తారు. కాబట్టి ఆ నేపథ్యంలో అడుగులు ముందుకు వేయడానికి చాలా వ్యూహాత్మకంగా అడుగులు పాములు కదుపుతుంది. ఆ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన కీలక బాధ్యతలను bandi sanjay తీసుకున్నట్టుగా కూడా సమాచారం. మరి మీరేమంటారు? దూకుడు పెంచిన బీజేపీ ఇలాగే ముందుకెళ్తుందా? ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎవరు విజయం సాధించే అవకాశం ఉందంటారు? bandi sanjay నాయకత్వంలో చేరికల పర్వం ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరినండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.